నమస్తే, JP నైన్ న్యూస్ కి స్వాగతం. ముందుగా బులెటిన్ల హెడ్లైన్స్. పేదల సొంతింటి కల నెరవేర్చే సేవకుడు, ప్రజాపాలనతో ప్రగతి రథసారథుడు సీఎం రేవంత్ అన్న. వైఎస్ఆర్సీపీ మహిళా విభాగం రాష్ట్ర అధ్యక్షురాలు ఎమ్మెల్సీ శ్రీమతి పోతుల సునీత ప్రెస్ మీట్. గీతాంజలి మృతిపై శవాల పార్టీ వైసీపీ శవ రాజకీయం, జీవీ రెడ్డి మీడియా సమావేశం. ఏలూరు డీఎస్పీ శ్రీహరిరాజు ఆధ్వర్యంలో నర్సాపురం టౌన్ స్టేషన్ పై ఏసీపీ దాడులు నిర్వహించారు. పేదల సొంతింటి కల నెరవేర్చే సేవకుడు, ప్రజాపాలనతో ప్రగతి రథసారథుడు సీఎం రేవంత్ అన్న.
వైఎస్ఆర్సీపీ మహిళా విభాగం రాష్ట్ర అధ్యక్షురాలు మరియు MLC Shrimati Pothula Sunitha press meet.
చేసావు, ఎంత మోసం చేసావు చంద్రబాబు నాయుడు. నువ్వు ఏనాడైనా నువ్వు ఒక నాయకునిగా ఈ రాష్ట్రంలో ఒక ముఖ్యమంత్రిగా మహిళల్ని గౌరవించావా? వాళ్ళకి న్యాయం చేశావా? అవన్నీ చేయకపోగా ఈ రోజు మీ స్వార్థ రాజకీయాల కోసం, మీ కుట్ర రాజకీయాల కోసం, మీ దగా రాజకీయాల కోసం ఈరోజు మీరు ఒక అధికార దాహంతో ఈరోజు సామాన్య మహిళల్ని, సమాజంలో సేవ చేసే వాలంటీర్స్ని, మరి లాస్ట్కి చదువుకునే పిల్లలు ఈరోజు జగనన్న ప్రభుత్వంలో ఇంగ్లీష్ మీడియం చదివే పిల్లలు అమెరికా యాసలో మాట్లాడుతుంటే కూడా ఓర్చుకోలేక ఆందోళనకు గురి చేశారు చిన్నారులను కూడా. మీరు ఎంత దుర్మార్గులు మీరు. ఈ సమాజంలో మిమ్మల్ని ఖచ్చితంగా ప్రజలు వెలివేస్తారు. మిమ్మల్ని తరిమి తరిమి కొట్టే టైం కూడా ఆసన్నమైంది. మీ పాపాలు పండే టైం కూడా ఆసన్నమైంది. చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, మీరు గుర్తుపెట్టుకోండి. రాష్ట్రంలో మీరు ఇలాంటి వికృత చేష్టలు చేస్తూ ప్రజల్ని భయాందోళనకు గురి చేస్తూ కనీసం ఒక సాధారణ మహిళను కూడా చూడకుండా మీరు గీతాంజలిని ఎంత దారుణంగా సోషల్ మీడియాలో ట్రోల్ చేసి ఆమె చావుకు కారకులయ్యారే. ఈ చావుకు కారకులైనటువంటి పచ్చ సోషల్ మీడియా జనసేన మూకల్ని ఖచ్చితంగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి. చట్టపరంగా వాళ్ళపైన యాక్షన్ తీసుకొని వీళ్ళని ఖచ్చితంగా కఠినంగా శిక్షించాలని చెప్పి ఆంధ్రప్రదేశ్ వైఎస్ఆర్సీపీ రాష్ట్ర మహిళా అధ్యక్షురాలుగా నేను ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాను. ఇలాంటివి రాష్ట్రంలో జరగడానికి జరగడానికి వీల్లేదు. ఖచ్చితంగా ఇలాంటి పునరావృతం కాకూడదని కూడా నేను వేడుకుంటున్నాను. ఎందుకంటే మహిళలకి రక్షణ కోసం జగనన్న దిశ చట్టాన్ని తీసుకొచ్చారు, దిశ యాప్ తీసుకొచ్చారు. రెండు వేల గ్రామ రెండు వేల ప్రజలున్నటువంటి గ్రామ సచివాలయానికి ఒక మహిళా కానిస్టేబుల్ నియమించారు. జగనన్న ప్రభుత్వంలో మహిళలకి ఇంత మంచి జరుగుతుంటే చూసి ఓర్చుకోలేక ఈ నాలుగున్నర సంవత్సర కాలం కూడా చంద్రబాబు నాయుడు చంద్రబాబు నాయుడుకు ఒత్తాస పలుకుతున్న తన దత్తపుత్రుడు పవన్ కళ్యాణ్, తన సొంత పుత్రుడు లోకేష్ పచ్చ మీడియాని ఆసరాగా చేసుకొని విషంగా బురద జల్లే కార్యక్రమాలు ఈ నాలుగున్నర సంవత్సర కాలం చేశారు. మీరు ప్రజల్ని పక్కదారి పట్టించాలనేది మీ రాజకీయ చతురతంతా కూడా. ఏనాడైనా మీరు ఈ రాష్ట్రంలో పేద వర్గాలకి, బీసీలకు, ఎస్సీలకు ఏదైనా న్యాయం చేశారా చంద్రబాబు నాయుడు? మీరు ఏనాడు చేశారు? మీ ప్రభుత్వంలో ఎవరికైనా న్యాయం జరిగిందా? సామాజిక న్యాయం అందిందా? బీసీలను ఓటు బ్యాంకుగా వాడుకొని ఓట్లు వేయించుకొని వాళ్ళని అవమానపరిచారే. బీసీలకు ఏదో రెండు కత్తెరలు రెండు ఇస్త్రీ పెట్టెలు ఇస్తే బీసీలకు న్యాయం జరుగుతుంది అంటున్నాడు చంద్రబాబు నాయుడు. ఈరోజు బీసీలు ఆ పరిస్థితిలో లేరు చంద్రబాబు నాయుడు. జగనన్న ప్రభుత్వంలో సామాజిక న్యాయం.
గీతాంజలి మృతిపై శవాల పార్టీ వైసీపీ శివరాజకీయం. టీడీపీ జాతీయ అధికార ప్రతినిధి జీవీ రెడ్డి మీడియా సమావేశం.
నిన్నటి నుంచి వైసీపీ సోషల్ మీడియాలో, సాక్షి మీడియాలో, ఈరోజు టీవీ నైన్లో ఒక వార్తను పదే పదే చూపిస్తూ విషప్రచారం మొదలుపెట్టింది వైసీపీ. అదే శవరాజకీయాలు. వీళ్ళకు I think YCP వాళ్లకు వెన్నతో పెట్టిన విద్య అనుకుంటా. రాజీ రా నాటి స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారి మరణం దగ్గర నుంచి మొన్నటి వివేకానంద రెడ్డి గారు, ఈరోజు ఈ ఇన్సిడెంట్ తీసుకుంటే ఇట్లా మధ్యలో ఇంకా చాలా ఉన్నవి. శవరాజకీయాలకి పెట్టింది పేరుగా తయారైపోయింది వైసీపీ. ఏంటి వీళ్ళు సిగ్గు లేకుండా సాక్షి మెయిన్ పేపర్లో రాస్తారా, ఓ చెల్లెమ్మను చంపేశారు, ఇది కథనం. ఏంటిది? పాపము శ్రీమతి గీతాంజలిని ఒక మహిళ, ముప్పై రెండు సంవత్సరాల మహిళ ట్రైన్ యాక్సిడెంట్లో ఏడో తేదీ తను చనిపోయింది. చనిపోతే మరి ఆ రోజు ఎవరికి గుర్తు రాలేదు. నిన్న పదకొండవ తేదీ గుర్తొచ్చి మొదలుపెట్టారు. ఏంటంటే ఈవిడని టీడీపీ జనసేన వాళ్ళు ట్రోల్ చేయడం వల్ల సోషల్ మీడియాలో చనిపోయారంట. దానికి సంబంధించి ఎవరో ఇద్దరు ముగ్గురు ఒక నీచమైన కమెంట్లు పెడితే దాని సాక్షి మెయిన్ పేపర్లో సిగ్గు లేకుండా ఏ కమెంట్స్ మెయిన్ అంటే ప్రధాన మీడియాలో రాయొచ్చో రాయకూడదు అనేది నిస్ నిస్సిగ్గుగా దాన్ని పబ్లిష్ చేసి శవరాజకీయాలు చేస్తూ జనాలు రెచ్చగొట్టాలని చూస్తున్నారు. అసలు ఏంటి కథనం అంటే, ఈవిడ శ్రీమతి గీతాంజలి వైసీపీ సింపతైజర్, సానుభూతి పరురాలు. ఆవిడకు కొన్ని స్కీమ్స్ రావడం జరిగింది. ఏది అమ్మఒడిని లేకపోతే ఇంటి పట్ట ఏవో కొన్ని వస్తే ఆవిడ గతంలో ఎక్కడో ఒకసారి బాగా మాట్లాడుతుంటే వైసీపీ వాళ్ళు ఏం చేశారు, తీసుకొచ్చి ఆవిడ్ని స్కీమ్స్ మాకు ఇస్తున్నారు అని ఒక ఓవర్ పబ్లిసిటీ ఆవిడ ద్వారా చెప్పించి సోషల్ మీడియాలో వదలటం జరిగింది. ఏంటంటే ఆవిడ వీడియోలు కూడా చూడొచ్చు మీరు. వీళ్ళు ఇచ్చిందే జగన్మోహన్ రెడ్డి గారు వైసీపీ నాలుగు సార్లు అమ్మఒడి ఇస్తే ఆమె నాకు ఐదు సార్లు అమ్మఒడి ఇచ్చారని చెప్తుంది. అంటే ఆవిడకి పాపం ఏమి తెలియదు. వాళ్ళు చెప్పినట్టు వాళ్ళ పబ్లిసిటీ కోసము పాపము తను ఏదో స్కీమ్స్ ఇస్తారు కదా, చెప్పకపోతే మళ్ళా తనను కూడా తనకు వచ్చే స్కీమ్స్ కూడా కట్ చేస్తారని చెప్పేసి భయపడి ఏదో వాళ్ళు భయపడో లేకపోతే ఇంకేదైనా ప్రలోభాలకు గురి చేస్తారో తెలియదు. కానీ నాలుగు సార్లు అమ్మఒడి ఇస్తే నాకు ఐదు సార్లు అమ్మఒడి వచ్చింది, నేను ఏకంగా ఫిక్స్డ్ డిపాజిట్ చేసుకున్నానని చెప్పేసి చెప్పడం జరిగింది. ఆ నేపథ్యంలో కొంతమంది టీడీపీ వాళ్ళు, జనసేన వాళ్ళు, అమ్మ ఇచ్చింది నా ఐదు సార్లు అయితే నీకు నాలుగు సార్ ఇచ్చింది నాలుగు సార్లు అయితే ఐదు సార్లు ఎట్లా వస్తుంది, ఈ ఎంత మరి ఇంతగా వైసీపీ వాళ్ళ కోసం నువ్వు ఇంత దిగజారి చెప్పాలి, అబద్ధాలు చెప్పాలని చెప్పేసి కొన్ని కమెంట్ చేయడం జరిగింది. కొంత ఉంటారు, మనకు అందరికీ తెలిసిందే, ఒకళ్ళిద్దరు ఉంటారు. అయితే అదేదో కమెంట్ చేస్తే కనీసము ఆ ఏదైతే చెడ్డ కమెంట్స్ ఏదైతే ఉన్నాయో అసలు కనీసం తనకు చేరి ఉంటుందా లేదన్నది కూడా డౌటే. అయితే ఏమంటున్నారంటే ఈ కమెంట్ల వలన
కడప జిల్లా పులివెందులలో డాక్టర్ వైఎస్ఆర్ మెడికల్ కాలేజీ ప్రాంగణంలో వైఎస్ఆర్ విగ్రహాన్ని ఆవిష్కరించారు సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి. అనంతరం వైఎస్ఆర్ మెడికల్ కళాశాల జీజీహెచ్ భవనాలను ప్రారంభోత్సవం చేశారు సీఎం జగన్మోహన్ రెడ్డి.
Palnadu జిల్లా దుర్గిలోని వడియారాజుల కాలనీకి చెందిన యాభై కుటుంబాల వారి తెలుగుదేశం పార్టీని ప్రభుత్వం విప్ మాచర్ల శాసనసభ్యులు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి సమక్షంలో వైసీపీలో చేరారు. పార్టీలో చేరిన వారికి పార్టీ కండువా కప్పి సాదరంగా ఆహ్వానించారు. ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి కార్యక్రమంలో మాచర్ల మున్సిపల్ మాజీ చైర్మన్ తురక కిషోర్ పాల్గొన్నారు.
పల్నాడు జిల్లా మాచర్ల నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ అభ్యర్థి జూలకంటి బ్రహ్మారెడ్డి మాట్లాడుతూ ఈరోజు వరికెప్పుడు వరికెప్పుడిసెల పనులు ప్రారంభిస్తున్నట్టుగా ఒక డ్రామా మొదలుపెట్టి రేపు పర్యవేక్షణకు రావడం వైసీపీ పొలిటికల్ స్టంట్ అని విమర్శించారు. ఈ ఐదేళ్ల వైకాపా పాలనలో రాష్ట్రంలో ఎన్ని ఎకరాలకు నీళ్లు ఇచ్చారో తెలపాలన్నారు. ప్రస్తుతం నీటిపారుదల శాఖ మంత్రి, మాజీ నీటిపారుదల శాఖ మంత్రి ఇద్దరు రావడం విడ్డూరమన్నారు. పోలవరాన్ని పూర్తి చేస్తానని చెప్పి చేయకుండా వదిలివేసిన ఘనుడు అనిల్ కుమార్ యాదవ్ అని విమర్శించారు. ప్రతి ఎకరాకు నీరందించి ఎలక్షన్లో ఓట్లు అడుగుతాన్న మాచర్ల వైసీపీ ఎమ్మెల్యే రామకృష్ణారెడ్డి మాట మీద నిలబడలేదని అన్నారు. పల్నాడు ప్రజలు మరింత అమాయకుల్లాగా కనబడుతున్నారని అన్నారు.
లైన్ పనిచేయటం, దాన్ని పనులు పర్యవేక్షణకు వస్తున్నారండి. అసలు ఎక్కడైనా బడ్జెట్లో మీరు రూపాయి నిధులు కేటాయించారా అంటే మా పల్నాడు ప్రజల్ని మళ్ళీ మభ్యపెట్టాలని మేము పదే పదే బడ్జెట్లో కేటాయింపులు లేవు, పనులు ప్రారంభించలేదంటే మొక్కుబడిగా కాలువలాగా లైన్లేసి దాన్ని తీస్తూ ఇద్దరు దురంధరులు, ఆయనేమో మాజీ జలవనరుల శాఖ మంత్రి, ఆయన పోలవరం గురించి అసెంబ్లీలో మీసాలు తిప్పుతూ తొడలు జరుస్తూ ఇరవై రెండులో పూర్తి చేస్తామని చెప్పేసి పూర్తి చేసినట్టున్నాడు. ప్రజలందరికీ తెలుసు ఆయన ఏ మేర పూర్తి చేశాడో పోలవరం ప్రాజెక్ట్. అట్లాగే మరి రెండో ఆయన అంబటి రాంబాబు గారు, ప్రస్తుత జలవనరుల శాఖ మంత్రి. ఎన్ని ఎకరాలకి వీళ్ళిద్దరూ కలిసి జగన్మోహన్ రెడ్డి గారి ఐదేళ్ల కాలంలో ఎన్ని ఎకరాలకు నీళ్లు పారిచ్చారు, ఎన్ని ఎకరాలకు నీళ్లు పారిచ్చారో సమాధానం చెప్పాలి. రైతు ప్రభుత్వం, యువజన శ్రామిక రైతు పార్టీ అని చెప్పుకోండి. అసలు మీరు ఈ రాష్ట్రంలో ఒక ఎకరానికి నీళ్లు ఇవ్వగలిగారా? పెండింగ్ ప్రాజెక్టులను పూర్తి చేయగలిగారా? మరొకసారి మోసం చేయడానికి ఏ శాసనసభ్యుడు ప్రతి ఎకరాకి నీళ్లు పారిచ్చేసి అప్పుడు ఓట్లు అడుగుతాను, మళ్ళీ మాట మార్చి శంకుస్థాపన చేసి ఓట్లు అడుగుతాను. ఇటువంటి వాళ్ళు అధికారంలో ఉంటే ఈ పల్నాడు గత పదిహేను సంవత్సరాలుగా అభివృద్ధికి ఆమడ దూరంలో ఉంది. మళ్ళీ మరొక ముసుగుతోటి వీళ్ళందరూ వస్తున్నారు. ఖచ్చితంగా పల్నాడు ప్రజలు అన్ని విషయాల్ని గమనిస్తా ఉన్నారు. మీ చరిత్ర ఏంటి, మీరు ఎక్కడి నుంచి వచ్చారు, మీరు ఏం చేశారు, మీ విశ్వసనీయత ఎంత, ఇవన్నీ కూడా పల్నాడు ప్రజలు గమనిస్తానే ఉన్నారు. కాబట్టి రాబోయే మరి పాపం వినుకొండ శాసనసభ్యులు గారిని కూడా తీసుకొస్తున్నట్టున్నారు. ఇదంతా ఒక మాయ, భూత కల్పన. శిలాఫలకాన్ని ఎవరైనా అక్కడ స్టేజీ మీద శిలాఫలకాన్ని వేసి దాన్ని కూడా మాయం చేశారు. ఎందుకంటే దాన్ని పట్టుకొని దాని పక్కన నిలబడి ఎంతవరకు వచ్చిందని అడుగుతూ ట్రోలింగ్ చేస్తారనే భయంతో ఆ శిలాఫలకాన్ని అక్కడి నుంచి ఎత్తుకొని పోయారు. అసలు ఎక్కడైనా చరిత్రలో శిలాఫలకాలు స్టేజీ మీద వేసే సాంప్రదాయం ఉందా? ఇదే జరగని ఎన్నో వింతలు ఈ వైసీపీ పరిపాలనలో జరుగుతా ఉన్నాయి. సో తాగునీరు లేక పల్నాడు ప్రజలు అల్లల్లాడిపోతా ఉంటే నీళ్ల వ్యాపారం చేసుకుంటూ ప్రతి నెల లక్షలు గ్రామాల్లో దోపిడీ చేస్తూ ఈరోజు ఏదో కాలువ ప్రాజెక్టు అంతా పూర్తయినట్టు ఇంకా కాలువ పనులు ప్రారంభించినట్టు పల్నాడు ప్రజల్ని మభ్యపెట్టే ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఈ స్వరూపం పల్నాడు ప్రజలందరికీ అర్థమైంది. ఈ మంత్రుల స్వరూపం, జగన్మోహన్ రెడ్డి స్వరూపం అంతా రాష్ట్ర ప్రజలందరికీ అర్థమైంది. బూటకపు మాటలు నమ్మే స్థితిలో ప్రజలు లేరు. బుద్ధి చెప్పడానికి సిద్ధంగా ఉన్నారు. ఇకనైనా మీ డ్రామాలు ఆపండి.
పశ్చిమ గోదావరి ఏలూరు డీఎస్పీ శ్రీహరి రాజు ఆధ్వర్యంలో నర్సాపురం టౌన్ స్టేషన్ పై ఏసీబీ దాడులు నిర్వహించారు. నాలుగు వందల తొంభై ఎనిమిది సెక్షన్ ఫోర్ కేసులో నిందితులను తప్పించేందుకు ఇరవై ఐదు వేలు డిమాండ్ చేశారు ఎస్ఐ ప్రసాద్. రైటర్ నాగేశ్వరరావులు ఏసీబీని ఆశ్రయించారు. బాధితుడు సాగర్ జీప్ డ్రైవర్ లంచం తీసుకుంటుండగా వలపన్ని పట్టుకున్నామని ఏసీపీ డిఎస్ శ్రీహరిరాజు తెలిపారు.
మాది విజయవాడ. నాకు రెండు వేల ఇరవై రెండు అక్టోబర్లో మ్యారేజ్ అయింది. మా వైఫ్కి నాకు బాబు పుట్టాడు. బాబుకు పాలు ఇవ్వమని చెప్పేసుకున్నానంటే మా వైఫ్ పేరు Dayam Preethi Suchitha, doctor of Dayam Vijaya Varaprasad and Mary. బాబుకు పాలు ఇవ్వడానికి నిరాకరించి అప్పటి నుంచి నాతో గొడవపడి నన్ను చంపటానికి వచ్చారు. నా మీద కత్తిపేట తీసుకుని పూలకుండి విసిరేసి నన్ను చంపటానికి వచ్చారు. నేను పోలీస్ స్టేషన్కి వచ్చి కేసు పెడదామని చెప్పేసుకుని స్టేషన్కి వచ్చాను. కానీ వాళ్ళు నా కేసు తీసుకోకుండా వాళ్ళ తరపున కేసు తీసుకున్నారు. తీసుకుని నా మీద ఫోర్ నైంటీ ఎయిట్ కేసు కింద ఎఫ్ఐఆర్ రిజిస్ట్రేషన్ చేశారు. చేసిన తర్వాత నుంచి నన్ను లంచం అడగటం స్టార్ట్ చేసి అప్పటి నుంచి ఒక ఏడెనిమిది సార్లు ఫోన్ చేసి డబ్బులు డిమాండ్ చేశారు.
ఎంత?
ఇరవై ఐదు వేలు. ఆ అమౌంట్ నాకు ఇవ్వటం ఇష్టం లేనందువల్ల ఈరోజు ఏసీబీ వాళ్ళతో వచ్చి నేను ఎప్పుడు వచ్చి ఏలూరు వెళ్ళి వాళ్ళ నిమిత్తం ఇక్కడ వచ్చి పట్టుకుంటాం జరిగింది.
ఎవరు డిమాండ్ చేశారు సార్ మిమ్మల్ని డబ్బులు?
రైటర్ గారు జె నాగేశ్వరరావు గారు, ఎస్ఐ గారు ప్రసాద్.
మీ పేరండి?
నా పేరు విజయ్.
పల్నాడు జిల్లా చిలకలూరిపేట పట్టణానికి చెందినటువంటి ఎద్దు నాగేశ్వరి అనే మాదిగ యువతిని పేట పట్టణానికి చెందిన కీర్తి సాయి గణేష్ గౌడ్ అనే వ్యక్తి ప్రేమించి పెళ్లి చేసుకుంటానని నమ్మించి కొంతకాలంగా శారీరకంగా వాడుకుని గర్భవతిని చేశాడని ఆరోపించారు. ఆ తర్వాత పెళ్లి చేసుకోమని వేడుకోగా నువ్వు మా కులం కాదు, నీది మాదిగ కులం, నిన్ను ఎలా పెళ్లి చేసుకోవాలి, మీరు తక్కువ కులం వాళ్ళని మానసికంగా హింస పెడుతూ అవహేళన చేయగా సాయి గణేష్ పెట్టే హింస భరించలేక యువతి చిలకలూరిపేట పట్టణ పోలీసు వారిని ఆశ్రయించగా వారు విచారించి కేసు నమోదు చేసి నిందితుడిని జైలుకు పంపించారని తెలిపారు. ఆ తర్వాత నిందితుడు జైలు నుండి బయటకు వచ్చిన తర్వాత బాధితురాలను కేసును రాజీ పడమని వేధిస్తూ వెంటపడుతూ రాజీ పడకపోతే నేను చంపేస్తా అంటూ బాధితురాలను భయభ్రాంతులకు గురి చేశాడని బాధితురాలు వాపోయారు. ఈ సందర్భంగా పల్నాడు జిల్లా విజిలెన్స్ మానిటరింగ్ మెంబర్ కోట సుబ్బు మాదిగ మాట్లాడుతూ మానవ సమాజంలో మాదిగలను మనుషులుగా కూడా చూడలేని స్థితిలో బ్రతుకుతున్నామని, అదేంటని ప్రశ్నిస్తే మా బిడ్డల మాన ప్రాణాలకు వెలకట్టడం అనేది చాలా బాధాకరమని మాట్లాడడం జరిగింది. ఖచ్చితంగా బాధితురాలకు పల్నాడు జిల్లా S C S T vigilance monitoring committee అండగా ఉంటుందని కోట సుబ్బ మాదిగ తెలిపారు.
అటువంటి పరిస్థితి. వివరాల్లోకి వెళితే చిలకలూరుపేట నియోజకవర్గంలో సాయి గణేష్ అనే వ్యక్తి ఎద్దు నాగేశ్వరి అనే ఒక అమ్మాయిని, మాది కులస్తురాల్ని ప్రేమించడం జరిగింది. ప్రేమిస్తున్న క్రమంలో నేను పెళ్లి చేసుకుంటాను అని అమ్మాయిని మాయమాటలతో మోసం చేసి అమ్మాయిని ప్రెగ్నెన్సీ దాకా తెచ్చినటువంటి పరిస్థితి. చివరికి ప్రెగ్నెన్సీ అయినాక ఆ సాయి గణేష్ తరపునటువంటి బంధువులు అందరూ ఒక మాదిగ కులస్తురాలని నువ్వు ప్రేమించడం ఏంది, మేము ఎట్లా స్వీకరించాలని ఒక చులకన భావంతో ఆ అమ్మాయిని ఎట్టబడితే అట్లా మాట్లాడి ఒక కులపరంగా అవమానపరిచి అమ్మాయిని అనేక రకాలుగా ఇబ్బంది పెట్టినటువంటి పరిస్థితి. చివరికి సాయి గణేష్ అనే వ్యక్తి కూడా ప్రెగ్నెన్సీ తీపిచ్చుకో, డబ్బులు ఇస్తామని అమ్మాయిని బెదిరించగా అమ్మాయి పోలీసులను ఆశ్రయించింది. పోలీసులను ఆశ్రయించినటువంటి పరిస్థితిలో పోలీసు వారు కేసు కట్టడం జరిగింది. పోలీసు వారు కేసు కట్టి ఆ అబ్బాయిని సబ్ జైలుకు పంపినటువంటి పరిస్థితి. ఆ తర్వాత క్రమంలో అమ్మాయి చిలకలూరుపేట నియోజకవర్గానికి వచ్చి ఏడెనిమిది సంవత్సరాలు అవుతా ఉంది. అమ్మాయి ప్రాపర్ ఇక్కడ కాదు, హైదరాబాద్ అని, అమ్మాయి ఒక మాది కులస్తురాలని ఆ చిలకలూరుపేట నియోజకవర్గంలో ఉన్నటువంటి వాళ్ళ సొంత బంధురిక సంబంధించినటువంటి పొలిటికల్ సంబంధించినటువంటి వాళ్ళు అమ్మాయిని ఇబ్బంది పెట్టే పరిస్థితి ఈ రోజు నెలకొల్పుతా ఉంది. నువ్వు కేసు రాజీ పడతావా లేదా, లేకపోతే ఈ చిలకలూరుపేట నియోజకవర్గంలో నువ్వు ఉండే పరిస్థితి లేదు, లేకపోతే చంపేస్తామని బెదిరింపులు దిగుతున్నటువంటి పరిస్థితి ఈ రోజు నెలకొల్పుతా ఉంది. నేను ఈ సందర్భంగా మీడియా ముఖంగా చిలకలూరుపేట నియోజకవర్గ పోలీస్ యంత్రాంగానికి పెద్దలకు నేను వివరిస్తా ఉన్నా. అంటే ఒక మాదిగ కులస్తురాలు, ఒక మాదిగ జాతికి సంబంధించినటువంటి అమ్మాయి ఒక అగ్రకులానికి సంబంధించినటువంటి అబ్బాయిని ప్రేమించడం తప్ప అని ఈ సందర్భంగా అడుగుతా ఉన్నా. అంటే మా దళిత గిరిజన వర్గాల ఆడబిడ్డల మాన ప్రాణాలకు మీరు రేటు కడతారని నేను అడుగుతా ఉన్నా. అంటే అమ్మాయి రాజీ పడకపోతే, అమ్మాయి కేసు వెనక్కి తీసుకోకపోతే మీరు ఇంటికి బెదిరింపులు చేస్తారని ఈ సందర్భంగా నేను అడుగుతా ఉన్నా. అంటే ఎంతవరకు బెదిరింపు చర్యలు చేస్తారు? అమ్మాయి చిలకలూరుపేట నియోజకవర్గం కాకపోయినా, అంటే చిలకలూరుపేట నియోజకవర్గం ఉన్న పాకిస్తాన్ బార్డర్లో ఉన్నదా, భారతదేశ భూభాగంలోనే ఉంది కదా. అంటే అమ్మాయికి ఇంకెవరన్నా లేరని మీరు ఇబ్బంది పెట్టే పరిస్థితి తీసుకొస్తారా? ఈ వేదికగా మేము చెబుతున్నాం, అమ్మాయికి అండగా ఎంఆర్పిఎస్ ఉంటుంది, పల్నాడు జిల్లా S C S T vigilance monitoring committee ఉంటుందని ఈ సందర్భంగా హెచ్చరికలు జారీ చేస్తున్నాం. నువ్వు
సోఫాపై షర్టు పెట్టాడని మామను ఘోరంగా కొట్టిన కోడలు. కర్ణాటక రాష్ట్రంలోని మంగళూరుకు చెందిన ఉమా శంకరి ఎలక్ట్రిసిటీ బోర్డులో ఉద్యోగి. భర్త విదేశాలలో ఉండగా ఆమె అత్తమామలతో కలిసి ఒకే ఇంట్లో ఉంటుంది. అయితే తన మామగారు పద్మనాభ సువర్ణ అనే వ్యక్తికి యాభై ఏడేళ్లు. సోఫాపై షర్టు పెట్టాడన్న కోపంతో వాకింగ్ స్టిక్ తో కొట్టి బలంగా నెట్టివేయడంతో సోఫాకు తల తగిలి గాయమైంది. ఆమెను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు.
అమ్మ అమ్మ
Palnadu జిల్లా దాచేపల్లిలోని నాగులేరుకు నీరు నింపడం ద్వారా భూగర్భ జలాలను పెంచి అదేవిధంగా వాటర్ ట్యాంకర్ల ద్వారా కృష్ణానది వాటర్ పంప్స్ ద్వారా ఇలా ఏ వరుసన ఏ వనరునైనా ఉపయోగించి దాచేపల్లి నగర పంచాయతీలో ప్రజలకు వేసవి దాహం తీరుస్తామని Dachepalli municipal chairman Koppula Subbamma Sambaiah, Y S R Congress party నాయకులు టీజీవి కృష్ణారెడ్డి తెలిపారు. ఈ సందర్భంగా దాచేపల్లి మున్సిపల్ చైర్మన్ కొప్పుల సుబ్బమ్మ సాంబయ్య మాట్లాడుతూ దాచేపల్లి పట్టణంలో వచ్చిన నీటి ఎద్దడి విషయాన్ని గురజాల శాసనసభ్యులు కాసు మహేష్ రెడ్డి వద్దకు తీసుకెళ్లడం జరిగిందని, వెంటనే స్పందించిన ఎమ్మెల్యే కాసు మహేష్ రెడ్డి దాచేపల్లి నగర పంచాయతీకి ప్రధాన నీటి నిల్వ వనరైన నాగులేరు ఎండిపోవడాన్ని చూసి విషయాన్ని కలెక్టర్ వద్దకు తీసుకెళ్లడంతో కలెక్టర్ నాగార్జున సాగర్ ప్రాజెక్టు అధికారులతో చర్చించి సాగర్ జలాలను కుడి కాలువకు వదిలేలా చేశారని తెలిపారు. కుడి కాలువ ద్వారా వచ్చే నీటితో నాగులేరు నింపే ప్రయత్నం చేశామని, కాలువ ఆయకట్టలోని గ్రామాలలో ప్రజలందరూ చెరువులకు, బావులకు, పంట పొలాలకు కూడా నీటిని వాడడంతో నాగులేరుకు వచ్చే విషయంలో కొంత ఆలస్యం జరిగిందని, సోమవారం ఉదయానికి నాగులేరులోకి సాగర్ జలాలు రావడం జరిగిందని, త్వరలోనే నాగులేరు కూడా పూర్తిగా నిండుకుంటుందని ఆశాభావాన్ని వ్యక్తం చేశారు.
మాకు నీళ్ళ కరువు వచ్చిందండి, రెండు నెలలు అవుతుంది, నీళ్ళు లేవని ఇబ్బందిగా ఉందని చెప్పేసి మేము నగర పంచాయతీ వాళ్ళకి తెలియజేయడం జరిగింది. అప్పుడు చైర్మన్ గారు కొప్పుల సుబ్బమ్మ గారు, సాంబయ్య గారు మమ్మల్ని మాకు నీళ్లు పంపిస్తున్నారు. ఇప్పుడే ఇలా ఉంది అంటే మరి రేపు ఏప్రిల్ మే నెలలో అంటే మా పరిస్థితి ఏంటో అర్థం కావట్లేదు. మరి దీన్ని కొంచెం అధికారుల సమక్షంలోకి తీసుకెళ్ళి కొద్దిగా మాకేమన్నా ఈ నీటి కొరత గురించి ఏమన్నా కొంచెం మాకేమన్నా మేలు చేస్తారని చెప్పి నేను అడుగుతున్నాము. ఇది మాత్రం అసలు ఇంతే కంటిన్యూ అయితే మాత్రం చాలా ఇబ్బంది పడతాం మేము. అసలు వాటర్ లేక వాళ్ళు పంపించబట్టి ఈ వాటర్ అదిగో వచ్చినప్పుడు ఇలా పట్టుకుంటున్నామండి మేము. కొంచెం ఈ నీటి సమస్య మాత్రం మాకు తీర్చమని అధికారులకి మనస్పూర్వకంగా.
దినోత్సవ శుభాకాంక్షలు. మరి ప్రస్తుతం దాచేపల్లిలోనే కాకుండా నియోజకవర్గంలోని మిగతా గ్రామాల్లో కూడా భూగర్భ జలాలు అడుగంటిపోతున్నాయి. కొన్ని చోట్ల బోర్ల నుంచి నీళ్లు రావడం లేదు. దాచేపల్లిలో నీటి ఎద్దడి తీవ్ర రూపం దాల్చింది. అలాంటి సందర్భాన్ని అధిగమించేందుకు మన కాసు మహేష్ రెడ్డి గారు ఎమ్మెల్యే గారు కలెక్టర్ గారిని స్వయంగా తీసుకుని వెళ్ళి బుగ్గవాగు దగ్గర పరిశీలించి ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా నీరు పంపించాలని కోరిన మీదట దాచేపల్లికి రెండు మార్గాల ద్వారా నీరు అందించడానికి ఆయన ఆదేశాలు ఇచ్చారు. ఒకటేంటంటే తంగెడ మేజర్ నుంచి నాగులేరులోకి నీళ్లు నింపడం, రెండవది కారంపూడి దగ్గర నుంచి నాగులేరులోకి నీళ్లు వదిలి దాచేపల్లికి నీళ్లు వచ్చేటట్టు చేయటం. ఇవి నీళ్లు వదిలిన మూలంగా భూగర్భ జలాలు పైకొచ్చి బోర్లన్నీ కూడా తిరిగి రీఛార్జ్ అవుతున్నాయి. రీఛార్జ్ అవడం మూలన కొంతమేరకి నీటి ఎద్దడి తగ్గి తగ్గినటువంటి సూచనలు కనిపిస్తూ ఉన్నాయి. అంతేకాకుండా మరి మన మున్సిపల్ చైర్పర్సన్ కొప్పుల సాంబయ్య గారు నీటి ట్యాంక్ పక్కన బోర్ ఒకటి కొత్తగా ఇచ్చారు. శుభ పరిణామం ఏంటంటే మూడున్నర అంగుళాల నీరు వస్తున్నది అందులో. అంటే ఒక్కొక్క ట్యాంకరు నింపడానికి పది నిమిషాలకు మించి పట్టడం లేదు. అందువల్ల ట్యాంకర్ల ద్వారా కూడా రోజుకి ఎనభై నుంచి సుమారు వంద ట్యాంకర్ల వరకు దాచేపల్లి గ్రామంలో నీటి సరఫరా చేయడం జరుగుతుంది. అందువల్ల దాచేపల్లిలో గ్రామ ప్రజలందరికీ కూడా నీటి ఎద్దడి లేనటువంటి లేకుండా చూసినటువంటి ఘనత మరి ఈ అధికారులకు కానివ్వండి, సాంబయ్య గారికి కానివ్వండి, మరి తోడ్పాటు చేసినటువంటి మిగతా వాళ్ళకి, ప్రత్యేకించి కాసు మహేష్ రెడ్డి గారు చేసినటువంటి కృషికి అందరూ ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నారు.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి. పేదల సొంతింటి కల నెరవేర్చే సేవకుడు, ప్రజాపాలనతో ప్రగతి రథసారథుడు సీఎం రేవంత్ అన్న. వైఎస్ఆర్సీపీ మహిళా విభాగం రాష్ట్ర అధ్యక్షురాలు M L C Shrimati Pothula Sunitha press meet. Geetanjali మృతిపై శవాల పార్టీ వైసీపీ శవ రాజకీయం, జీవీ రెడ్డి మీడియా సమావేశం. ఏలూరు డీఎస్పీ శ్రీహరిరాజు ఆధ్వర్యంలో నర్సాపురం టౌన్ స్టేషన్ పై ఏసీపీ దాడులు నిర్వహించారు. ఇవి బులెటిన్లోని అప్డేట్స్. మరో బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్తే.